కుప్పం కొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు ఆయన కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాకి నా బిడ్డ అనిపించు నాకు వెన్నుపోటు పొడిచి పార్టీని లాగేసుకుని నా మరణానికి కారకుడైన దుర్మార్గుడు చంద్రబాబు నాకు దోహం చేసిన బాబుపై నా సంతానంలో ఒక్కరైనా బుద్ధి చెప్తారని ఆశపడ్డా అందరూ చంద్రబాబుకే ఊడిగం చేసి నా మనసుని మరింత క్షోభించేలా చేశారు అయితే ఎట్టకేలకి ఆ రాజన్న బిడ్డ చంద్రబాబుకి తగిన గుణపాఠం చెప్పి నా ఆత్మకి శాంతి చేకూరుస్తున్నారు నువ్వు కూడా నిన్న కుప్పలో చంద్రబాబుకి వెనుపోటు రుచి చూపించావు చాలా సంతోషం నందమూరి అసలైన వారసుడి చేతికి పార్టీ పగ్గాలు వస్తే చూడాలని ఉంది అప్పటి వరకు నన్ను అభిమానించే ప్రతి గుండె బాబుకి బుద్ధి చెప్పే జగన్ వెనుకే ఉంటుంది ఇది ముమ్మాటికి సత్యం